పైగా కలియుగంలో పుట్టడం మనం అదృష్టం అనుకోకండి భాగవతంలో వ్యాసుడు చెబుతాడు ఆయన స్నానం చేస్తూ గంగానదిలో స్నానం చేసి బయటకు వచ్చాట నీటిలోనే నిలబడి సంధ్యావందనం చేసుకుంటూ కన్నీళ్లు కారుస్తున్నట్ట వ్యాసుడు వచ్చి మహర్షి వేదాలు విభజన చేశావు భారతం రచించావు భాగవతం రచించాలంటున్నావు ఈ ఏడుస్తున్నావేమిటా అన్నట్టగంలో పుట్టాను దురదృష్టవంతుణ్ణి కలియుగంలో పుడితే బాగుండేది అదేమిటి అలా మాట్లాడుతున్నావు కలియుగం అంటే పాపం అంటే లేదయ్యా కృతయుగంలో తపస్సు చేస్తే కాని మోక్షం లేదు శ్రతాయుగంలో యజ్ఞం చేస్తే కాని మోక్షం లేదు ద్వాపర యుగంలో దానం చేస్తే గాని మోక్షం లేదు కేవలం భగవన్నామ స్మరణతో మోక్షం పొందగలిగే అదృష్టం కరికాలంలో పుట్టిన మనకి మనని కాపాడగలిగేది భగవన్నామం ఒకటేనమ్మా వేరే ఏమీ లేదు ఇక్కడ వేరే ఏమీ లేదు పైగా